Stop stop stop, come out, come out, please come out.
ఏమిటండి, మీ కారు ఏమైనా ట్రబుల్ ఇచ్చిందా?
లేదు, నేనే మీకు డబ్బులు ఇద్దామని ఆపాను.
ఎందుకు ఎందుకు ఎందుకు?
ఏమంటే మీరు కంగారు పడి మీదకి రావక్కర్లేదు. నా పేరు లొసుగుల లక్ష్మారెడ్డి.
అయితే
పెళ్లి కూతురు మేనమామ సార్.
మరైతే ఇక్కడ ఆపారు ఎందుకు?
పెళ్లి చూపులు ఇక్కడే కదా.
పెళ్లి చూపులు ఇక్కడ?
అవును బాబు, ఏ విషయంలోనూ లొసుగులు ఉండటం నాకు ఇష్టం ఉండదు. అందుకని నా మేనగోడల ఫోటో తీసుకుని లొసుగులు లేని సంబంధం కోసం వెతుకుతున్నాను. నీ సంబంధం దొరికింది, లొసుగులు లేకుండా.
నిజమేనయ్యా, అందుకని రోడ్డు మీద పెళ్లి చూపులు అరేంజ్ చేయడం నాన్ సెన్స్.
ఈ విషయంలో లొసుగులు ఏవి లేవు బామ్మగారు. నార్మల్ గా పెళ్లి చూపులు అంటే ఏం జరుగుతుంది? పెళ్లి కొడుకు స్టైల్ గా నడుచుకుంటూ పెళ్లి కూతురు ఇంటికి వస్తాడు. ఇంటి ముందు కాళ్ళు కడుక్కుని, మొహం కడుక్కుని, పౌడర్ రాసుకుని, శుభ్రంగా తలదూకుని, కాలు మీద కాలేసుకుని కూర్చుంటే గంటన్నర క్రితం తయారైన పెళ్లి కూతురు తీసుకొచ్చి చూపిస్తారు. ఇవేగా పెళ్లి చూపులంటే? ఇవేగా. ఇలాంటివి నాకు ఇష్టం ఉండదండి. ఏమంటే సినిమా షూటింగ్లకు వెళ్తున్నట్టు మేకప్ వేసుకుని వెళ్తే ఆ పిల్లకి బొల్లే ఉందో, ఆ కుర్రోడికి కుష్టే ఉందో, ఈ విషయాలు ఎలా బయటపడతాయి? అందుకని నేచురల్ గా వితౌట్ మేకప్ ఇక్కడ పెళ్లి చూపులు అరేంజ్ చేశానన్నమాట. మీరు వస్తున్నట్టు మా మేనగోడలు కూడా తెలియదు, అందుకే ఫ్రెండ్స్ తో ఆడుకుంటుంది. ఇలారా, అదుగో. ఎలా ఉంది?
సూపర్ కొండే బామ్మ, వెంటనే మాట్లాడి ఓకే చేయవా?
మరి ఎంత ఆవేశపడబోక, ఇక్కడ వస్తుంది.
ఎందుకు? మీ అమ్మాయి నాకు నచ్చిందిగా.
మా అమ్మాయికి నువ్వు నచ్చాలిగా. అమ్మా మహాలక్ష్మి, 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 రామ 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 రామ.
వస్తున్నా మావయ్య.
దామ్మా.
వినపడింది.
ఏం మావయ్య?
ఏం లేదమ్మా, ఈ అబ్బాయి నీ పెళ్లి చూపులకు వచ్చిన పెళ్లి కొడుకు. సిగ్గు తర్వాత పడదు గాని పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడు చెప్పు.
ఏ మాట కామాట చెప్పుకోవాలి, చాలా బాగున్నాడు.
మిగతా విషయాలు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఇక మాట్లాడటానికి ఏముంది, అబ్బాయి అమ్మాయి ఒకరికొకళ్ళు నచ్చారు కాబట్టి కట్నం ఎంతైనా ఇవ్వటానికి నేను రెడీ.
బామ్మ,
కట్నం తీసుకోవడం మా వాడికి ఇష్టం ఉండదండి.
అమ్మయ్యా, 2 రూపాయలు లాభం.
అదేమిట్రా?
అదేంటంటావేంటి బావా, కట్నం తీసుకుంటాను అన్నట్టయితే పోలీస్ స్టేషన్ ఫోన్ చేయాల్సి వచ్చేది. 2 రూపాయలు మిగిలిపోయింది.
చాలా సంతోషం బాబు, మీలాంటి సంబంధం దొరకటం మా అమ్మాయి అదృష్టం.
అమ్మాయితో ఏదైనా మాట్లాడాలంటే మాట్లాడొచ్చు కదా.
మాట్లాడటానికి ఏముంటుందండి, నేను మాట్లాడను.
ఏమీ లేదంటావేంట్రా, ఏదో ఒకటి స్పీకు.
మహాలక్ష్మి గారు,
కాబోయే భార్యని గారు గీరు అనకూడదు.
మహాలక్ష్మి, ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడెవరు?
ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు డ్రైవర్.
ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు డ్రైవరా?
అవును.
ఇందులో లొసుగేంటమ్మా?
ప్రతి మనిషికి ఎవరి ప్రాణాలు వారి చేతిలో ఉంటాయి, కానీ డ్రైవర్ చేతిలో చాలా మంది ప్రాణాలుంటాయి.
ఓహో,
ఇంతమంది ప్రాణాలు కాపాడేవాడు అందరికంటే గొప్పవాడేగా.
డ్రైవర్ గొప్పతనం గురించి ఇంత గొప్పగా చెప్తుంటేను డ్రైవింగ్ స్కూల్ ఓనర్ గా ఆనందం తట్టుకోలేక.
ఇంకేముంది, లొసుగులు ఏమి లేవు కదా. పంతులు గారు మంచి ముహూర్తం పెట్టిందండి.
అయ్యా. హలో, వెడ్డింగ్ కార్డ్స్ రెడీ అయినాయా? ఓకే, నేనే పర్సనల్ గా వచ్చి తీసుకుంటాను. Right, thanks.
Hello,
Hello, రండి రండి కూర్చోండి. మీ లైసెన్స్ 2 రోజుల్లో రెడీ అయిపోతుందండి.
అంటే 2 రోజుల వరకు నన్ను రావద్దనా?
అబ్బే అదే లేదండి, మీ పని అయిపోయింది అని చెప్తున్నా అంతే.
నా పని ఇప్పుడే మొదలైంది. ఇది మీకోసం.
ఏంటిది?
ఓపెన్ చేస్తే తెలుస్తుంది.
ఓ
మరీ అంత షాక్ అవ్వద్దు. నా మనసులోని మాట చెప్పాను. మీరు చెప్పేదాన్ని బట్టి నా ప్రేమ ఆధారపడి ఉంటుంది. తొందరే లేదు, ఇంకో వారం రోజుల్లో ఫిబ్రవరి 14 వస్తుంది. ఆ రోజు వ్యాలంటైన్స్ డే మాత్రమే కాదు, నా బర్త్డే కూడా. బర్త్డే, వ్యాలంటైన్స్ డే గిఫ్ట్గా ఆ రోజు మీ నిర్ణయాన్ని నాకు చెప్పండి. గిఫ్ట్ అనేది అడగకుండా ఇవ్వాలి, కానీ నేను నోరు తెరిచి అడిగాను. ఇవ్వటం ఇవ్వకపోవటం మీ ఇష్టం. ఫిబ్రవరి 14 కోసం ఎదురు చూస్తూ ఉంటాను. బాయ్.
అమ్మో, వెంటనే రెడ్డి గారి కాళ్ళ మీద పడి జరిగింది చెప్పేయాలి.
అప్పారావు,
మీరా? ఇదిగో 5,000.
అప్పారావు, ఇదేంటిది? అడగకుండానే 5,000 ఇచ్చావు, అడిగితే 5 లక్షలు ఇచ్చావాడివా?
ఇవ్వను, చంపేస్తాను.
మరి అదేంటిది?
సిచ్యుయేషన్ అలాంటిదయ్యా. అది సార్ జరిగింది. మీ అమ్మాయి నన్ను ప్రేమించటం నా ఎక్స్ట్రాడినరీ బ్యాడ్ లక్కే తప్ప నా తప్పు ఏమీ లేదు. దయచేసి నన్ను వదిలేయండి సార్. కావాలంటే ఒక కాలో చెయ్యో తీసేసుకోండి. జైపూర్ నుంచి స్పేర్ పార్ట్స్ తెప్పించింది తగిలించుకుంటాను. అంతేగాని నా ప్రాణాలు మాత్రం తీయకండి సార్. నేను ఇంకా ఇన్సూరెన్స్ చేయించుకోలేదు. ఈయన కళ్ళల్లో చింతనిప్పులే కాకుండా కన్నీళ్లు కూడా ఉంటాయా?
నా భవిష్యత్ ఏంటో తెలియక నేనేడవాలి గాని మీరేడుస్తున్నారేంటి సార్?
అంటే నీ చేతే కంట తడిపెట్టిస్తున్నాడు అనమాట. ఏం చేయమంటారా?
ఎస్ఐ
ఎంత?
సార్, సగానికి నరికేమని సైగ చేశారు. ఆ నొప్పి నేను తట్టుకోలేను సార్. మొత్తం పండించి మరీ నరకమనండి సార్. ఏంటి సార్ ఇది?
50 లక్షలు.
50 లక్షలు. నాకు అర్థమైంది సార్. ఈ 50 లక్షలు తీసుకుని మీ అమ్మాయి కనిపించకుండా నేను పారిపోవాలి, అంతే కదా సార్? నేను అలాంటి వాడిని కాదు సార్. ఈ 50 లక్షలు నాకొద్దు, కానీ ఆ పారిపోయే ఛాన్స్ మాత్రం నాకు ఇప్పించండి.
ఆగో. ఈ 50 లక్షలు తీసుకొని మా ఎమ్మిని ప్రేమించాలా?
అదేంటే బాబు చెప్పేది పూర్తిగా కూడా పడిపోయావు.
పూర్తిగా వింటే పైకి పోతానని.
పైకి పోయేది నువ్వు కాదబ్బి, మా ఎమ్మి.
ఏంటి సార్ మీరు అనేది?
మా అంజలికి బ్లడ్ క్యాన్సర్, 4 నెలలు దాటి బ్రతకదు. ఈ 4 నెలలు గుడుక ఏ నిమిషం ఏమైతుందో చెప్పలేమన్నారు డాక్టర్. ఆ దానికి మా అమ్మ ఏం కావాలన్నా తెచ్చిస్తాడ. నా ఎమ్మి నా కాడికొచ్చి, డాడీ నేను అప్పారావును ప్రేమించినా పెళ్లి చెయ్యంటే నీ కాళ్ళు చేతులు తీసేసి నా పెళ్లి చేపిస్తా. డాడీ నన్ను అప్పారావు ప్రేమించటం లేదు, నాకు దొరకనోడు ఎవరికి దొరకనీకి లేదు అంటే ఎంటెమ్మడే నేను చంపేస్తా. ఈ ప్రపంచంలో నాకు నా కూతురు కంటే అది ఎక్కువ కాదు. అబ్బి, నా కూతురు పరిస్థితి అర్థం చేసుకొని ఈ 4 నెలలు దాన్ని ప్రేమించినట్లు నటించు. దయచేసి మా యమ్మి ఆఖరి కోరిక తీర్చు.
సార్, సార్, అంజలి పరిస్థితి వింటే నాకు కూడా చాలా బాధగా ఉంది సార్. తనని సంతోష పెట్టడానికి నేనేం చేయాలో అంతా చేస్తాను సార్, చేస్తాను.
చాలా సంతోషం అబ్బి, చాలా సంతోషం. తనకు క్యాన్సర్ అనే సంగతి మా అంజలికి తెలియదు. నువ్వు గుడక మా అమ్మకు తెలియకుండా దాచిపెట్టాలా.
మీరు కూడా ఒక విషయం దాచిపెట్టాలి సార్.
యాది
వారం రోజుల్లో నా పెళ్లి.
అట్లా పెండ్లి 4 నెలల తర్వాత పెట్టుకో.
కుదరదు సార్. మా ఇద్దరి జాతకాల ప్రకారం ఈ ముహూర్తం దాటితే ఇంకో ముహూర్తం లేదన్నారు.
ఎట్లబ్బా? కుట్టు సప్పుడు కాకుండా గుళ్ళో పెళ్లి చేసుకో. స్నేహితుల్ని చుట్టాల్ని ఎవరిని పిలిచాకు.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
Thanks.
ఏం మాట్లాడకుండా అట్ట కూర్చుంటావేంటి?
మీరు ఎప్పుడైనా శోభనం చూసారా? నేను చూశాను.
ఎక్కడా?
10 రూపాయలు పెట్టి టికెట్ కొని మరీ చూశాను.
శోభనానికి టిక్కెట్టా? అవ్వా అవ్వా అవ్వా.
శోభనానికి కాదండి టికెట్, సినిమాకి.
సినిమాలో చూసావా?
అవునండి. సినిమాలో చూపించినట్టు శోభనం గదిలోకి లూజ్ లాల్చి వేసుకోకుండా ఇలా టైట్ లాల్చి వేశారేంటి?
లూజ్ అంటే మనకు కిట్టదు, పరమ అసహ్యం. మొదటి నుంచి నాకు షార్ట్ అండ్ టైట్ అంటేనే ఇష్టం
ఏ మాట కామాట చెప్పుకోవాలి, నాకు అలాగే ఇష్టం
కదా. మరప్పుడు లూజ్గా ఈ చీరెందుకు? తీసే.